లెనిన్ సోవియట్ యూనియన్ నాయకుడు మాత్రమే కాదు, రష్యాలో సోషలిస్ట్ సమాజాన్ని నిర్మించిన వాడు మాత్రమే కాదు, ప్రపంచ శ్రామిక వర్గానికి నాయకుడు, ప్రపంచంలో శ్రామిక వర్గ విముక్తికి మార్గం ఏమిటో ఆచరించి చూపించినటువంటి వాడు. నెత్తి మీద పావలా పెడితే 10 పైసలు కూడా అమ్ముడు పోరు, వీళ్ళు పరిపాలన చేస్తారని ఎగతాళి చేసినటువంటి శ్రామిక వర్గమే 70 సంవత్సరాల పాటు సోవియట్ యూనియన్లో అత్యంత ఆదర్శవంతమైనటువంటి సమాజాన్ని నిర్మించి చూపెట్టడంలో లెనిన్ వేసినటువంటి బాట. ఆ బాటలోనే ఆ తర్వాత స్టాలిన్ కానీ ఇతరులు కానీ అందరూ ఆ సోషలిస్ట్ బలమైనటువంటి వ్యవస్థ నిర్మించి ప్రపంచ సామ్రాజ్యవాదాన్ని, పెట్టుబడిదారీ విధానాన్ని కూడా సవాల్ చేసేటువంటి రీతిగా దాన్ని అంత బలమైనటువంటి వ్యవస్థని నిర్మించారు. కేవలం బలమైన వ్యవస్థ అని అంటే అర్థం మిలిటరీ లేకపోతే ఇంకొక రకమైనటువంటి బలం కాదు, ప్రజాబలం. ఒక నిరుద్యోగం లేని సమాజం, పేదరికం లేని సమాజం, వివక్షత మహిళల పట్ల కానీ లేదా జాతి వివక్షత కానీ లేనటువంటి ఒక సమాజం.